24 వసంతాలు పూర్తి చేసుకుని 25వ వసంతంలో అడుగు పెడుతున్న సందర్భంగా నెల్లూరు నారాయణ డెంటల్ హాస్పిటల్లో ప్రత్యేక రాయితీలను ప్రిన్సిపల్ అజయ్ రెజినాల్డ్ ప్రకటించారు. హాస్పిటల్ ఆవరణలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, అరిగిన పళ్ళు, చిగుళ్ల వ్యాధులు, దవడ ఎముక అరుగుదల వంటి అనేక దంత చికిత్సలను ప్రత్యేక రాయితీలతో అందిస్తున్నామన్నారు. సెప్టెంబర్ 2వ తేదీ నుంచి నవంబర్ 31వ తేదీ వరకు 2 నెలల పాటు రాయితీలతో కూడిన వైద్యాన్ని అందజేస్తున్నామన్నారు. మరింత సమాచారం కోసం 7780473823 లేదా 7331170047 నంబర్కు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా సూచించారు. కార్యక్రమంలో కోఆర్డినేటర్ డాక్టర్ సునీల్ కుమార్, డాక్టర్లు పవన్ కుమార్, దిలీప్ నాగ్, వంశీకృష్ణారెడ్డి, ఏజీఎం భాస్కర్ రెడ్డి, శరణ్ బాబు, ఏవో అరవింద్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఉంటుంది. మిగతా వాళ్ళు చూసినప్పుడు కూడా కొంచెం చూసేదానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. తిన్న ఆహారం ప్రాపర్గా నవిలి తినకపోతే జీర్ణించుకునే దానికి కూడా ఇబ్బంది అవుతుంది. సో ఇవన్నీ ఇబ్బందులకి మనం ఖచ్చితంగా దంత వైద్యుని కలవాల్సి ఉంటుంది. మన నారాయణ ఆసుపత్రిలో 24 సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని 25th ఇయర్లోకి ఎంటర్ అవుతున్నాం. వివిధ విధములుగా ఈ దంతములు లేని వారికి దాన్ని ఎలా కట్టుకోవాలి, ఫిక్స్డ్గానా, రిమూవబుల్గానా, లేదా ఇంప్లాంట్ పద్ధతిలోను, అధునాతన పద్ధతులన్నీ కూడా మన దగ్గరికి మీ దగ్గర అవకాశం ఉంది.